చెప్తున్నాం దీనికి ఎంత కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు మాత్రమే అనేక సార్లు చెప్పాం గతంలో కూడా సిఎస్ జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయండి ఆయన ఉంటే ఎన్నికలు సదువు జరగమని చెప్పాం అదే విధంగా జరిగింది ఎంత ధైర్యం ఉంటే ఈ రోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగిన వారానికి జరిగే వారం నిన్న బయటకు వచ్చి అంటే ఇలాంటివి ఇంకా ఎన్నున్నాయో ఎన్ని ఉన్నాయో చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి ఈ రోజు ఆయన లుక్అట్ నోటీస్ ఇచ్చి ఆయన కనిపిస్తే పట్టుకోండి పారిపోయారు అని చెప్తున్నారు కదా నిన్న నిన్నటి నుంచి ఆయన మీద ఇంత వైరల్ జరుగుతున్నా రామకృష్ణ రెడ్డి గారి మీద ఆయన ఇంటర్వ్యూ చేసిన సాక్షి ఛానల్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నేరసులు చేర్చారు ఎందుకంటే గతంలో మనకు ఐడియా ఉంది ముద్దు సీను ఒక హత్య చేసిన తర్వాత ఆయన ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని కూడా నేరసులు చేసి ఆ ఛానల్ మీద కేసు పెట్టారు ఇప్పుడు ఇతను నేరస్తుడే కదా ఇతని ఇంటర్వ్యూ చేసి ఆయన సపోర్ట్ గా మాట్లాడిన ఛానల్ కూడా ఆ ప్రతినిధి కూడా అరెస్ట్ చేసి రిమైండ్ చేయాలి చేస్తే కానీ ఇంకోసారి ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడతారు రాష్ట్రంలో శాంతి భద్రత పూర్తిగా వైఫల్యమైంది మేము ఒకటేడుతున్న ఎలక్షన్ కమిషన్ ఈరోజు లెటర్ రాస్తున్నాం లెటర్ రాసాం కూడా ఈ లెటర్ ని ఫ్యాక్స్ ద్వారా పంపించాము పోస్ట్ కూడా చేశాము ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ గారికి మేము అంటే సార్ ఎందుకు సిఎస్ జవహర్ రెడ్డి గారిని వెనకేసుకొస్తుంది ఎలక్షన్ కమిషన్ అందంట్లేదు ప్రజలు అయోమయంలో ఉన్నారు ఆలోచనలు పట్టారు డీజీపీ మార్చారు అధికారులు మార్చారు పోలీస్ అధికారులు మార్చారు వీళ్ళందరికీ బాస్ ఎవరు అంటే సిఎస్ఏ ఆయన ఎందుకు మార్చలేకపోతున్నాం ఆయన కన్నా గొప్ప చీఫ్ సెక్రటరీలు ఎవరు లేరా ఈ రాష్ట్రంలో ఎవరు పరిపాలన చేయలేరా మేము ఏమంటున్నామంటే జనసేన పార్టీ తరఫున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమీడియట్లీ చేయాలి లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే నాలుగో తేదీ పోలింగ్ పోలింగ్ ఏదైతే జరిగిన ఉందో ఈ కౌంటింగ్ అన్ని కూడా తాడు మారే అవకాశం ఉన్నాయి ఏజెంట్లు బూత్ రానకూడదు పోలింగ్ స్టేషన్ ఉంది కౌంటింగ్ స్టేషన్ కి అభ్యర్థులు పోనీయకుండా చేయాలని అవకాశాలున్నాయి కేసులు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు మాకు సమాచారం ఉంది మీరు అర్థం చేసుకోవాలి నలభై మూడు వేల పోలింగ్ కేంద్రాలు అంటే ముప్పై నాలుగు వేల పోలింగ్ కేంద్రాలు సిసి కెమెరాలు పెట్టారంటే ఈ రాష్ట్రంలో బీఆర్ కన్నా కదా ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకుని జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయకపోతే ఈ రాష్ట్రంలో రేపు కౌంటింగ్ ప్రశాంతత జరగదు నిజమైన ప్రజలేసిన ఓట్లు కూడా తారు చేసే అవకాశాలు ఉంది అక్కడ కనీసం ఏవన్న జరిగినా కూడా మాట్లాడే అవకాశం కూడా ప్రత్యర్థులకి మా నాటి ఒక పార్టీ నాయకుడు కూడా వివరం చెప్పి తెలుస్తుంది దీనిపైన విచారం చేయి ఖచ్చితంగా ఆయన బదిలీ చేయాలి లేకపోతే ఈ రాష్ట్ర సభ అయిపోతుంది పది రోజుల్లో అలాగే ఆయన చీఫ్ సెక్రటరీయా వైసీపీ సెక్రటరీ అర్థం కావట్ల నిన్నెడు దిన వైజాగ్లో వచ్చాడు సెక్రటరీగా ఒక చీఫ్ సెక్రటరీ అయి ఉండి దొంగతనంగా వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఆయన వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నాడు ఇంకా ఎలక్షన్ కోడ్ లో కూడా ఇంకొక పది రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతా ఉంది మా ప్రభుత్వం కానీ ఆయన అన్నిటి దినం దొంగతనంగా వైజాగ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోయే సభా చూసుకొని వస్తారని చెప్పి వెళ్ళి పిచ్చిలో ఉన్నారా భ్రమలో ఉన్నారా ప్రజలు కసిగట్టుకొని పని కట్టుకొని లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో రైళ్లలో వచ్చి మాకు ఓట్లేశారు ఈసారి మీరు దొంగతనం వెళ్ళడం చర్చ చేసిన మారిపోయింది ఉదాహరణకి ఎలా ఉందంటే పరిస్థితులు మన పనుల గొడవలు చూసాం తిరుపతిలో కూడా పులవర్తి నాని గారి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తులను వదిలేసి పాపం ఎవరో సుధాకర్ రెడ్డి తిరుమలలో వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు నిన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రెస్ మీ పెట్టారు ప్రెస్ క్లబ్ లో మాట్లాడారు ఇంతవరకు పట్టించుకోలేదు ఒక పత్రికలో అయితే రెండు మూడు పత్రికల్లో